ప్రకృతిలో పూలన్నీ దేవుణ్ణి పూజించేందుకు పుట్టినవే. పూజకు పనికిరాని పువ్వంటూ ఉండదు. కాకపోతే సువాసన భరితమైన పూలను మనం ఎక్కువగా మెచ్చుకుంటాం. వాసన లేని మోదుగ పూల వంటి వాటిని ఏ దైవానికి మనం సమర్పించం. పరిమళ భరితమైన పారిజాతాలతో, మందారాలతో ఏ దైవాన్నైనా పూజించవచ్చు. పున్నాగలు, పారిజాతాలను కిందరాలగా ఏరి పూజకు వినియోగిస్తాం. కానీ మిగిలిన పూల విషయంలో కొమ్మ నుంచి కోసిన వాటినే ఉపయోగించాలి. తొడిమ తీసేసిన పూలు త్వరగా వాడిపోతాయి కనుక పూలను యథాతథంగా ఉపయోగించాలి. ముక్కలుగా తుంచకూడదు. గులాబీ, చేమంతుల వంటి వాటిని రేకలుగా తుంచితే ఎక్కువ పువ్వులు ఉన్నట్టుగా కనిపిస్తాయి. కానీ అది మంచి పద్ధతి కాదు. మొగలి పువ్వు శివపూజకు నిషేధం. తులసి వినాయక పూజలో వినియోగించరాదు. అలంకార ప్రియుడైన విష్ణుమూర్తి పూజకు అన్ని పువ్వులను వినియోగించవచ్చు. సో చూసారుగా ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.